సో ఇప్పుడే వారణాసి నుండి స్టార్ట్ అవుతున్నా. హోటల్ చెక్అవుట్ చేసేసిన. ఇప్పుడు ఇక్కడ నుండి అయోధ్య పోతున్నా. ఒక 220 కిలోమీటర్స్ ఉంది, 4 అవర్స్ చూపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడ ఆగేది లేదు, ఒక ఫ్యూల్ బ్రేక్ ఒకటి తీసుకుంటాం మనం. అక్కడ జల్దీ వెళ్ళిపోయి దర్శనం చేసేసుకుందాం. ఇది మైక్ సెటప్ చేసిన నేను, ఒక కొత్త మైక్ తీసుకునేలా, దాని వైర్ ఇంత పెద్దగా ఉంది. వెళ్ళి ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టిన. అక్కడ రూమ్ దగ్గర పోయినాక దీన్ని మళ్ళీ సెట్ చేద్దాం. Morning streets of Varanasi. ఇప్పుడు ఎంత సైలెంట్ ఉందో, జర్ర రోడ్డు మీదకి పోగానే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. నాకు తెలియదు ఇలా రికార్డ్ అవుతుందో లేదో, బట్ నా ట్రై అయితే నేను చేస్తున్నా. పొద్దుగాల పొద్దుగాల ఫుల్ ఉబ్బరిస్తున్నది ఇక్కడ. మొత్తం బాడీ అంతా చెమట చెమట అయిపోయింది లోపల. ఇవాళ అసలు రష్ లేదు ఇక్కడ. సో ఎవరైనా రావాలనుకుంటే మండే అయితే రాకండి, వీకెండ్స్ ఇంకా మండే ఫుల్ రష్ ఉంటుంది దర్శనం దగ్గర. ఇప్పుడు చూడండి అసలు ట్యూస్డే మార్నింగ్ ఈరోజు రష్ లేదు ఇక్కడ, అంత ఖాళీ ఉంది. నిన్న 5 o'clock full అంటే ఫుల్, 5 o'clock కూడా కాదు, నిన్న 4:30కే ఫుల్ రష్. ఇప్పుడు 5:30 అవుతుంది, అయినా అసలు రష్ లేదు ఇక్కడ.
కానీ ఇక్కడ డేంజరస్ డ్రైవర్లు ఉన్నారు. డేంజరస్ అంటే డేంజరస్, ఒక్క సెకండ్ కూడా ఆగదు ఇలా కూర్చో. ఆర్ఎన్ మీద ఆర్ఎన్ కొడతనే ఉంటారు. చూసిరా, ఆగుతలేదు అలా కూర్చో. Airport road. నిన్న మనం మైక్కి ఇక్కడికే వచ్చినాం. ఇగో ఇక్కడ రైట్ సైడ్ గల్లీ ఉంది. ఈ గల్లీలోనే ఒక కెమెరా షాప్ ఉంటే ఆడనే తీసుకున్నా ఒక mic. Cheap rate cheap rate అని 600 తెంగిండు. పెట్రోల్ బంక్ ఇంకా ఓపెన్ కాలేదు ఇక్కడ. ఇక్కడ ఏందో ఏమో 5 o'clock మొత్తం వెలుతురు వచ్చేసింది. మోడీజీ ఇక్కడ కూడా ఉన్నాయి మొత్తం. అసలు వారణాసి మొత్తం నిన్న డెకరేషనే డెకరేషన్. ఫ్లవర్ మార్కెట్ అనుకుంటా. అసలు నేను వారణాసి ఉన్న 3 రోజులలో ఇంత ఖాళీగా నేను ఎప్పుడు చూడలేదు, పొద్దుగాలైనా కానీ. ఫస్ట్ టైం నిన్న మధ్యాహ్నం కొంచెం సేపు చూసిన మోడీ వచ్చే 2-3 అవర్స్ ముందు, మళ్ళా ఇప్పుడు చూస్తున్నా. మొన్న మనకి ఇక్కడ నుండి నా హోటల్ దగ్గర పోనీకే దగ్గర దగ్గర 50 మినిట్స్ పట్టింది.
రైడ్ అంత ఈజీ కాదు. అమ్మా, అది కూడా సోలో రైడ్ చాలా కష్టం. ఆడ పడ్డది మన గ్లౌజ్. అమ్మా అనుకంటే మనకంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేయగానే 177 ఉన్నారు. వాళ్ళు ఓపెన్ చేసి చూడంగానే 50K ఉన్నారు. పర్స్ ఉంది. 5:40 అవుతుంది. 5:30కి స్టార్ట్ అవుదాం అనుకున్నా. ఓ, ఇదేందో టవర్ ఏంది ఇది? చూస్తే సెల్ ఫోన్ టవర్ లేకుంది దూరంకి వెళ్ళి, కానీ దగ్గర వచ్చి చూస్తే ఏదో వేరే టవర్ లేకుంది ఇది. ఓ దూరదర్శన్, దూరదర్శన్ ఛానల్ అది ఆఫీసు, అది సెటిలైట్. అది ఎప్పట్లోనో కట్టారు కాబట్టి మనకు అట్లా కనిపిస్తుంది అది.
అరే పెట్రోల్ బంక్ మిస్ అయిపోయింది వెనకాల. ముందడన్న చూద్దాం. ఏయ్ పిచ్చిన కొడుకు చూసిర్రా, చూసుకోకుండా ఎట్లా పడితే అట్లా వస్తున్నాడు. ప్రయాగ్రాజ్ 125. పొద్దుగాల పొద్దుగాల 5:40 అవుతుంది. అమ్మ ఇంతమంది లేచి రెడీ అయ్యారు, వాకింగ్లు చేస్తుర్రు. అసలు ఇంత ట్రాఫిక్ మన ఇంటికాడ ఉంటుందా 5:40కి? మిలిటరీ బండి పోతుంది. రింగ్ రోడ్ 7 కిలోమీటర్స్ ఇక్కడికి. ఇక్కడ ఒక్కోనికి డ్రైవింగ్ సెన్స్ లేదు, ఏమీ లేదు. ఇది యూపీ పోలీస్ తిక్కి కొడుతుర్రు, ముగ్గురు ముగ్గురు పోతుర్రు యూపీ పోలీసులు, అది కూడా లిఫ్ట్ అడిగి. మంచిగున్నది ఇలా. మన దగ్గర పబ్లిక్ కొడితే పట్టుకుంటారు పోలీసులు, ఇక్కడ మాత్రం పోలీసులే తిక్కి కొడుతున్నారు. హైలైట్ కదా ఇది. 3 డేస్ తర్వాత డ్రైవ్ చేస్తున్నా కదా, జర్రా నడుము పడుతుంది. ఇప్పుడే హైవే ఎక్కినాము. ఇక ముందు ఎక్కడైనా ఏదైనా పెట్రోల్ బంక్ కనిపిస్తే ఫస్ట్ పెట్రోల్ పోసుకొని సీదా అక్కడ వెళ్ళిపోదాం. అయోధ్య శ్రీరామ జన్మభూమి.
పోగానే ఫస్ట్ దర్శనం చేసేసుకుందాం. టైము మనం రీచ్ అయ్యేటప్పటికి 9:30 అవుతుంది అని చూపిస్తుంది. ఇప్పుడు టైం 6 అవుతుంది. 3.5 అవర్స్ ఇంకా. అయోధ్య స్ట్రైట్. సేమ్ రోడ్, ఏం లేదు రోడ్డు మీద. ఒక్క దగ్గర ఆగి గాలి కొట్టించేసినామంటే ఇక ఆడ పోయే వరకు ఆగేది లేదు. ఇక్కడికి ఎగ్జాక్ట్ 110 కిలోమీటర్స్ ఉన్నది అయోధ్య. ఒక దగ్గర ఆగి ఫస్ట్ గాలి నింపుకుందాం బండిలా. సో ఇప్పుడే ఏదో డైవర్షన్ తీసుకున్నా ఆడికెళ్ళి, ఆడ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది హైవే, ఏదో డైవర్షన్ చూపించింది. సో ఈ మొత్తం ఊర్లోకి వెళ్ళి తీసుకుపోతున్నట్టుంది ఇది. అన్ని పొలాలు, చెట్లు, మొత్తం గ్రీనరీ ఉంది ఈడ. రోడ్లు అయితే జబర్దస్త్ ఉన్నాయి Uttar Pradeshలో. గలీజ్ రోడ్లు అంటే మధ్యప్రదేశ్. రోడ్లు మాత్రం ఇక్కడ బాగున్నాయి. ఎన్ని కిలోమీటర్లు పోవాలో ఇట్లా. సింగిల్ లైన్ ఉంది ఇది అయితే ఇప్పుడు. బాబా బాబా ఏమున్నా ఎదురు మొత్తం చెట్లు, మధ్యలో రోడ్డు. కానీ కొడుకులు ఏమన్నా డ్రైవింగ్ చేస్తుర్రా, పిచ్చి పిచ్చిగా డ్రైవ్ చేస్తున్నారు. ఒక్కోళ్ళు సరిగ్గా నడుపుతలేడు, ఇష్టం వచ్చినట్టు హారన్లు కొడుతున్నారు.
పాటలు పెడితే అప్గ్రేడ్ చేసుకోలేకపోతే స్కిప్ చేయలేవు అని చెప్పి వస్తుంది. స్కిప్ చేస్తుంటే స్కిప్ అవుతలేదు సాంగ్. ప్యాకేజ్ తీసుకోవాలంట. నేను ఓటీటీలకే ప్యాకేజ్ తీసుకోను, మళ్ళీ మ్యూజిక్కి ప్యాకేజ్ తీసుకుంటానా? మనది మొత్తం ఐబొమ్మ. అంటే ఉన్నాయి ఓటీటీలు కొన్ని, ఇక లేనివి ఐబొమ్మలో చూస్తా. 1000 రూపాయలు 2000 పెట్టి ఎవరు తీసుకుంటారు సబ్స్క్రిప్షన్లు? అబ్బా. స్నానం చేసి ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోతా. రాత్రి సరిగా నిద్ర లేదు. వీడు స్టాండ్ వేసుకొని పోతుండు. స్టాండ్ స్టాండ్ ఇచ్చిన కొడుకు స్టాండ్ స్టాండ్ అన్నా కానీ స్టాండ్ తీస్తలేడు వాడు. అదే హెల్మెట్ లోపల ఉన్నా అందుకే ఆయనకి వినిపించినట్టుంది. చూసినావా ఇట్లా ఇట్లా సడన్గా ఆపడదెంగిరు. ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా డ్రైవింగ్ చేస్తారు కొడుకులు. ఓహో, అది ఇక్కడ కనెక్ట్ చేసింది హైవే పైకి. ఇది కూడా సింగిల్ లేనే ఉన్నట్టుంది. నేను డబల్ లేన్ కనెక్ట్ అవుతుంది అనుకున్నా కానీ ఇది కూడా సింగిల్ లేన్కే కనెక్ట్ చేసింది. ఏదో ఒకటి రోడ్డు మంచిగా ఉంటుంది ఎక్కువ. సో ఆ డైవర్షన్ వల్ల మనకి టైం డిఫరెన్స్ అర్ధగంట పెరిగిపోయింది. ఇందాక 9:30 ఉండే, ఇప్పుడు 10:08 అవుతుంది. అంటే మనం రీచ్ అయ్యే టైం. నాకు తెలియదు ఈ సౌండ్ సరిగ్గా వస్తుందా లేదా. ఈ 70 స్పీడ్లో పోతున్నా, సౌండ్ వస్తుందో లేదో, కరకర కరకర అంటుందో పోయినాక చూసుకోవాలి.
ఇక మొత్తం తెలిసి నాకు సింగిల్ లేనే ఉన్నట్టున్నది మొత్తం ఏడికించి ఆడదాకా. చూసినారా పిచ్చిన కొడుకులు ఎట్లా పడితే అట్లా నడుపుతున్నారా అని. ఈ పుంజుని తీసుకొచ్చి తిట్టుకోవాలే, పడ్డదా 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 అన్నట్టు కొడుకులు. ఇప్పుడే అయోధ్యకు వచ్చినాం. ఇంకొక 10 కిలోమీటర్స్ ఉంది శ్రీరామ్ జన్మభూమికి. ఫుల్ ట్రాఫిక్, ఫుల్ ఎండ. ఇంకొక నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుండొచ్చు నేను రూమ్ చెక్ ఇన్ అయ్యే వరకు. వేడి మాత్రం చాలా ఉంది. ఫస్ట్ జర ఎవరు లేని ద్వారా ఒక 5-10 మినిట్స్ ఆగి రెస్ట్ తీసుకుంటా, లేకపోతే ఒక జ్యూస్ అన్న తాగుతాడా. ఏం వేడి ఉంది భయ్, బాబా బాబా సింగి చాలా అయిపోతుంది. 9:40 అవుతుంది టైం, అప్పుడే ఇంత వేడి. 1 2 అయితే మినిమం ఒక 70-80 అయితే నడిపిన. ఆ సింగిల్ లేన్లో కూడా ఒక గుంత లేదు, గుత్కు లేదు, ఏం లేవు. Super road. మళ్ళా అయ్యో పైకి వచ్చిన. అటు పోతే అయోధ్య సిటీ, అక్కడ లెఫ్ట్ పోతే అయోధ్య సిటీ, స్ట్రైట్ వెళ్తేనేమో శ్రీరామ్ జన్మభూమి. దానికి దీనికి జస్ట్ ఒక 8 to 9 kilometres ఉంది. ఇక మ్యాక్సిమం 10 వేసుకోండి అంతే, అంతకంటే ఎక్కువ లేదు. నా రూమ్ వచ్చేసి ఇక్కడికి వెళ్ళేది 3 కిలోమీటర్లు చూపిస్తుంది. పోగానే ఫస్ట్ స్నానం చేసుకొని ధనాధన్ దర్శనానికి వెళ్ళిపోదాం. ఏదైనా జ్యూస్ ఉంటే తాగుదాం చల్లగా. మీరు అడగవచ్చు అన్న ఎందుకు ఇన్నిసార్లు బ్రేకులు తీసుకుంటున్నావు అని చెప్పి. ఎందుకు తీసుకుంటున్నావు మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, జ్యూస్ కోసం అని. బాడీ హైడ్రేట్ కావాలి కదా జరా. రికార్డ్ అవుతుంది.
ఓ ఫుల్ ట్రాఫిక్ ఉన్నట్టుంది మధ్యలో. జై శ్రీరామ్. సో ఏం చేసిర్రు మొత్తం రోడ్డు చూడు. పాపా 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 వస్తుంది పో. అయోధ్య, అయోధ్య రాజ్యంలోకి వస్తున్నట్టే ఉన్నది. The land of Ram. అసలు రోడ్డు చూడు ఎంత స్మూత్గా కేక్ లెక్క ఉంది. ఇట్లా ఇట్లా నా చీజ్ మన కేక్ పెడితే ఎట్లుంటుంది, సర్రమని కట్ అయిపోతుంది. అట్లా సాఫ్ రోడ్డు. మనం ఇక్కడ నుండి అరే యార్ shit, we miss that lift. మళ్ళీ ముందు ఉందిలే, ఆడికి తీసుకుందాం. అసలు యాక్చువల్లీ ఆ లెఫ్టే తీసుకోవాల్సిండే, గూగుల్ మ్యాప్ తెలుసు కదా. ఇక్కడికి తీసేసుకుందాంలే. చల్లగా ఏమన్నా తీసుకుందాంరా అయ్యా. ఇక్కడ ఈ జ్యూస్ బండి ఇలా ఆడు ఉన్నప్పుడు ఆ పనికే శాత కాదు నాకు, లేనిది ఎలా దోలాడుతున్నా. ఆడేదో ఉన్నట్టుంది. ఆహా కాదు, ఇక రూమ్ కాడికి వెళ్ళిపోదాం సీదా వచ్చేసినాక. 1 కిలోమీటర్ ఉంది. ఏందిరా అయ్యా గలీలు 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 ఉంది అనమాట. Sorry beep. అయ్యా అమ్మ బాబా, ఈడ ఏందిరా రోడ్ ఇట్లుంది. ఈడ బుక్ చేసిన మీదకి వెళ్ళి చూపించచ్చు కదా మడ్డల మ్యాప్ ఊరంతా తిప్పి చూపిస్తుంది.
ఇక్కడ రోడ్డు లేదా, లేకపోతే ఇదే రోడా? పోతుందా ఇడికెళ్ళి? అట్లుంటుంది మనతో. పొక్కలల్లకెళ్ళి పొక్కలల్లకెళ్ళి చూపిస్తుంది. అదేదో మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి చూపిస్తే అయిపోతుంది. 500 మీటర్స్. ఎట్లుంటారా అయ్యా ఈ వేడిలా? యా. 150 మీటర్స్ తర్వాత రైట్ అంట. 100 మీటర్స్ అదే అనుకుంటా, ముందు రైట్. అమ్మా వచ్చేసినాం పోయి. మళ్ళీ ఈ గుంతల రోడ్లు ఏందిరా? ఇలా గల్లీ ఉందా మళ్ళా? ఈ పొక్కల చూపిస్తుంది. ఎంట్రీ ఏడుంది రా? ఏడ జాగ ఏడుంది? అట్టు నీ అక్క.
ఇప్పుడే అయోధ్య రీచ్ అయినా. ఒక హోమ్ స్టే తీసుకున్నా అని చెప్పిన కదా, అది ఆశు హోమ్ స్టే అని చెప్పి 480 పడింది ఒక నైట్కి. సో దన్నదన్న ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇక ఇప్పుడు దర్శనానికి వెళ్తా. ఆయన 1 hour 1.5 hour అంటున్నాడు. ఇంకోటి అక్కడ పార్కింగ్ ఉంటుందో లేదో కూడా ఎగ్జాక్ట్ ఐడియా లేదు. సో పోయి చెక్ చేయాలి. ఒక 5 మినిట్స్లో నేను ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాను టెంపుల్.